నా వయసు ఫిఫ్టీ ఇయర్స్ నేనంత ఆర్మీలో చేసి వచ్చినా కదా దానికి నేను బాడీ కూడా కంట్రోల్ చేసుకోవడానికి మొక్క నేను చేసుకుంటున్నా ఇది పావు కోయ్లో నానబెట్టుకున్నా వన్ డే టూ డేస్లో ఈ గుడ్లో కట్టుకుంటాను మొలకలు నానబెట్టు పెసలు చూడండి మొలకలు మన పావు కిలో నానబెట్టుకుంటే వారం రోజులు మనం తినొచ్చు దీని ఖర్చు నూట ముప్పై ఐదు రూపాయలు నానబెట్టుకొని ప్రతి ఒక్క వారానికి పావు కిలో నానబెట్టుకున్నామంటే ప్రతి రోజు మనం తినొచ్చు బాగా వచ్చాయి చూడండి టూ డేస్ లో వస్తాయి కానీ మనం ఏంటంటే కష్టం అనుకోకూడదు మనం చెప్తారా కొంచెం చెప్పండి ఇది వల్ల మనకి కొంచెం కాలు తిమ్మి కానీ మన బెడ్లో ఏదో గాని చాలా విలువలు ఇవ్వాలని ఎంతో పెద్దలు చెప్పారు అదే నేను ఫాలో అవుతున్నా కానీ నాకు కూడా రిజల్ట్ బాగా వచ్చింది ఈ తినడం వల్ల మొలకలు చాలా మంచిది అంటారు హెల్త్ కి ఇవేనా ఇంకేమైనా శనగలు అలాంటివి కూడా తింటారా నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం సరే ఇప్పుడు ఇవి రేపు మార్నింగ్ మీరు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకెళ్తాను అన్ని తింటారా రోజుకి ఏ టైంలో తింటారు ఏ టైంలో తినవచ్చు ఎప్పుడు కుదిరితే అప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇవి తినడం ఏంటి మీకు షుగర్ వాళ్ళకి చాలా మంచిది అంటారా అన్ని విధాలు మంచిది కాల్షియం కాల్షియం వేసుకుంటాం అది అదిగా పిల్లలకి పెట్టచ్చు అందరికి పెట్టచ్చు మనం తినొచ్చు ఆ పిల్లల తో పని లేకుండా ఇట్లాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవాలి మనం మొలకలు మంచిది అనమాట పెసలు అనేది ఎక్సలెంట్ నేను చెప్పిన చూడు నా బాడీ ఎలా ఉంటుంది చాలా ప్రయోజనాలు ఉంటాయి వీటిలో చాలా ప్రయోజనం ఉంటుంది అలా క్లాత్ లో చూడతారు కాటన్ క్లాత్ లో అంటే ఎలా నానబెట్టారు అది కూడా చెప్పండి ఒకసారి నానబెట్టి శుభ్రం కడుక్కొని మనం నానబెట్టారు మీరు కడిగేసి నానబెట్టారు శుభ్రంగా రెండో రోజు క్లాత్ లో వేసి చుట్టారా మూడో రోజు ఇలా వస్తాయి ఇంకా క్లాత్లో వేసి చుట్టడం వల్ల మొలకలు మూడో రోజుకి ఇలా వస్తాయి చూడండి ఫ్రెండ్స్ ఇది మనకి మొలకలు పెసలతో కూడిన మొలకలు అయితే చాలా ప్రయోజనాలు ఉంటాయండి అసలు షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది బీపీ పేషెంట్లకి విటమిన్స్ అనేవి చాలా ఉంటాయండి మొలకల్లోని అందరూ కూడా తినాలి హెల్త్ హెల్త్కి చాలా మంచిది చెప్తున్నారు మావారు తప్పనిసరిగా అనురాధ హెల్త్ ఇచ్చా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి